జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అప్పుడు విపక్షాలు, ప్రతిపక్ష తెలుగుదేశం దాని అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు గారితో సహా అప్పుడు తీవ్రమైన దుష్ప్రచారం చేసినారు. 14 లక్షల కోట్ల అప్పు అని, రాష్ట్రం శ్రీలంక అయిపోతుంది, వెనిజులా అయిపోతుంది అని. మరోవైపు నివేదికలేమో ఎఫ్ఆర్బిఎం పరిధి కంటే తక్కువనే ఆంధ్రప్రదేశ్ అప్పులు చేస్తుంది అని చెప్పి వాళ్ళు ఘోషిస్తూ ఉన్న నిజం చెప్పులు వేసుకునే లోపు అబద్ధం ప్రపంచమంతా తిరిగి వచ్చినట్లు ఈ అబద్ధం అంతా తిప్పిపెట్టేశారు దారుణంగా. సీన్ కట్ చేస్తే వీళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు 5 ఏళ్లలో చేసిన అప్పులతో పోలిస్తే ఈ 17 నెలల్లోనే 70% అప్పులు చేసేసారు. దారుణంగా అప్పులు చేస్తూ ఉన్నారు. అండ్ జగనన్న బడ్జెట్ బయట ఇంతవరకే. కానీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి సర్కార్ అమరావతి పేరు మీద మళ్ళీ బడ్జెట్ బయట విదేశాల నుంచి కూడా అప్పులు చేస్తూ పోతూ ఉన్నారు ఒక రేంజ్లో. ఇన్ని అప్పులు చేసుకుంటూ మళ్ళీ ఈరోజు జరిగినటువంటి రైతులతో సమావేశంలో చంద్రబాబు గారు పేదయ్య మాటలు మాట్లాడుతూ ఉన్నారు. ఎక్కడికి పోయినా అప్పు దొరకట్లేదు, అప్పులు ఇచ్చేవాళ్ళు కూడా లేరు, విచ్చలవిడిగా అప్పు చేద్దామన్నా కూడా కేంద్ర నిబంధనలు ఉంటాయి, ఎఫ్ఆర్బిఎం పరిధి ఉంటుంది, దానికి మించి చేయకూడదు. అంటే ఏంటి, జగన్మోహన్ రెడ్డి గారి పీరియడ్లో కూడా ఎఫ్ఆర్బిఎం పరిధి లోపలే కదా, దానికంటే వాళ్ళు నిర్దేశించిన దానికంటే ఆంధ్రప్రదేశ్ తక్కువ అప్పులు చేసిందని అర్థం కదా. మరి ఇప్పుడు వీళ్ళు చేసింది జగన్ మీద పూర్తిగా దుష్ప్రచారం అని చెప్పి అంగీకరించాలి కదా. జగన్ ఏమి కేంద్ర ప్రభుత్వంలో భాగస్వామి కాదు కదా. వీళ్ళకు విపరీతంగా అప్పులు ఇస్తున్నారు. రాజధాని పేరు మీద, అమరావతి పేరు మీద విదేశాల నుంచి అప్పులు తెచ్చుకునే సహకరిస్తున్నారు. అంటే విచ్చలవిడిగా అప్పులు చేస్తూ ఉన్నారు. సంపద సృష్టిస్తామన్నారు, డబ్బులు ఆడ దొరకట్లే అంటూ ఉన్నారు తాజాగా చంద్రబాబు గారు. ఎఫ్ఆర్బిఎం పరిధికి మీరు లోబడి అప్పులు చేయాలి, అట్లా ఎక్కువ చేయకూడదు అని చెప్పి ఇప్పుడు చెబుతున్నారు చంద్రబాబు గారు. మరి అప్పుడు జగన్ పీరియడ్లో కానీ అంతే కదా, అంటే మీరు చేసిన దుష్ప్రచారం అనే కదా, ఒప్పుకుంటున్నట్లే కదా. చూడండి చంద్రబాబు గారు ఏమంటున్నారు.
ఒక పక్క సూపర్ 6 సంక్షేమ కార్యక్రమాలు, ఇంకో పక్క చూస్తే ఖాళీ ఖజానా, ఎతికినా కూడా డబ్బులు దొరికే పరిస్థితి లేదు. అప్పు కావాలంటే ఇచ్చేవాడు కూడా లేరు. ఒక పక్కన అప్పులు చేయడానికి అవకాశం కూడా లేదు. ఎందుకంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో నిబంధనలు ఉంటాయి, ఎఫ్ఆర్బిఎం అని ఉంటుంది. ఇంత ఆదాయం ఇంత అప్పు చేయొచ్చు, దానికంటే ఎక్కువ చేయడానికి వీలు లేదు. అయితే ఈ రోజు నేను చెప్పిన మాట ఆ రోజు, ఈ రోజు నేను
సూపర్ 6 చేద్దామంటే ఖజానా ఖాళీ. ఒకవైపు ఏమో సూపర్ 6 సూపర్ హిట్ అంటారు, అందులో ఫస్ట్ నిరుద్యోగ భృతికేమో అటకెక్కిపోయింది. రెండోది 18 ఏళ్ళు నిండిన ప్రతి మహిళకు ఏమో సంవత్సరానికి 18,000 ఇస్తామన్నది, అది అటకెక్కిపోయింది, అది అటకెక్కిపోయింది. సూపర్ 6 సూపర్ హిట్ అంటారు, ఇంకోవైపు సూపర్ 6 ఇద్దామంటే ఖజానా ఖాళీ అంటారు. విపరీతమైన అప్పులు చేస్తూ ఉన్నారు, అప్పులు ఇచ్చే వాళ్ళు లేడంటున్నారు. అప్పులు చేయాలన్నా ఎఫ్ఆర్బిఎం పరిధి ఉంటుంది, దానికి మించి చేయకూడదు అంటారు. జగన్ ఉంటే మాత్రం విచ్చలవిడిగా దుష్ప్రచారం చేసుకుంటూ పోతారు. ఏమన్నా సంబంధం ఉందా వీళ్ళు మాట్లాడే మాటలకు, చేసే అప్పులకు, సంపద సృష్టిస్తామనడానికి, ఆ సంపద తగ్గిపోతూ ఉండడానికి? సంపద సృష్టిస్తామన్నారు, అప్పులు సృష్టిస్తున్నారు. సంపద సృష్టించి పంచుతామంటున్నారు. కేంద్రం నుంచి గ్రాంట్ తగ్గిపోయినాయి, పన్నుల వాటా తగ్గిపోయినాయి, జిఎస్టీ వసూలు తగ్గిపోయినాయి, ఆంధ్రప్రదేశ్ ఆర్థిక అసలు గ్రోత్ లేనే లేదు. దక్షిణాది రాష్ట్రాలని కనుక పాజిటివ్ నమోదు చేస్తుంటే మనదేమో నెగిటివ్ నమోదు చేస్తున్నాయి. ఏంటో అర్థమే కదా నిజంగా. మరి ఎంత కాన్ఫిడెంట్గా అబద్ధాలు చెప్తారు? మళ్ళీ జగన్ మీద ఎన్ని దుష్ప్రచారాలు చేశారు. ఒక ఎఫ్ఆర్బిఎం పరిధి ఉన్నప్పుడు పరిధి లోపలే చేయాలి కదా ఎవరైనా. వీళ్ళలాగా సెంట్రల్ గవర్నమెంట్తో భాగస్వామ్యం లేదు కదా. విదేశాల నుంచి విచ్చలవిడి అప్పులు తెచ్చుకుంటే కేంద్రం అనుమతిస్తుంది. వారం వారం బడ్జెట్ బయటనో బడ్జెట్ లోపల విచ్చలవిడిగా అప్పులు చేస్తున్న వాళ్ళు ఏమనట్లే. జగన్ ఇవన్నీ చేయలే కదా, విదేశాల నుంచి అప్పులు తెచ్చిండ. అయినా ఎన్నన్నారు? ఇప్పుడు ఏమంటున్నారు అంటే ఇప్పుడు జగన్ మీద చేసింది పూర్తి దుష్ప్రచారమే కదా.